సిచ్యువేషన్ ఎట్లా ఉంది? పార్టీ ఎట్లా ఉంది?
పార్టీ మినిమం పొజిషన్లో కొనసాగుతుందండి. ఎందుకంటే ఒక వ్యక్తి వచ్చి హైప్ క్రియేట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం అపనమ్మకము కింద కొంచెం డల్ అయిన పరిస్థితి.
పార్టీ ప్రధానంగా ఇక్కడ పుట్టలేదు, ఎక్కడో ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో, యూపీ ప్రాంతంలో పుట్టింది. అక్కడి నుంచి విస్తరిస్తూ వస్తుంది, జాతీయ పార్టీకి రూపాంతరం చెందింది.
BSP పార్టీని మాత్రమే ఉత్తరప్రదేశ్లో పుట్టింది, నార్త్ పార్టీని ఎందుకంటారు? బీజేపీ నార్త్ పార్టీ కాదా? కాంగ్రెస్ కాదా?
కానీ ప్రజలకు ఎప్పుడు BSP మీద Telangana రాష్ట్రంలో గెలుపు అందించే అవకాశాలు ఉన్నాయి? ప్రజలు ఆ విధంగా ఆలోచించే సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుంది? మొన్నేమో వచ్చింది అంటున్నారు, పార్టీ మారి నాయకుడు వెళ్ళిపోయాడు.
అయితే ఈ సిద్ధాంతాన్ని మనము విజయం వైపు తీసుకుపోవాలంటే సుదీర్ఘమైన సమయం అయితే అవసరమైతే, ఆ సుదీర్ఘమైన సమయం అన్ని కనుక మనం కేటాయించకపోతే ఆ విజయం సాధించడం
ఎమ్మెల్యే టికెట్లు రాని వ్యక్తులకి ఈ యొక్క పార్టీ అవకాశంగా ఒక వేదికగానే మారింది. అప్పటికప్పుడు తీసుకొచ్చి టికెట్లు కేటాయించడం.
రాజకీయ ఎత్తుగడ అండి అది. మా BSP పార్టీకి రాజకీయ
బహుజనులకు సంబంధించి ప్రధానంగా ప్రస్తుతం గతానికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
ఈ దేశంలో సంక్షేమాలు తీసుకునే ప్రజల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? పెరుగుతుంది కదా. ఉచితాలు ఇస్తారు. వీళ్ళ పాలన కేవలం పేదరికాన్ని పెంచడానికే తప్ప
ఇవాళ పార్టీకి ఒక పేపరు, పార్టీకి ఒక టీవీ ఛానల్ ఇలా మారిపోతా ఉన్నాయి, మీడియాస్ కూడా మారిపోతున్నాయి అని చెప్తా ఉన్నారు. అంటే మీకు వచ్చేసరికి ఇక్కడ ఒక పత్రిక కానీ ఒక ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇట్లాంటి ఆ బలం ఏమైనా లేకపోవడం ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
వాళ్ళకు పేపర్లు మీడియం తప్ప మాకు జనమరు మౌత్ మీడియాగా.
కానీ మీరు చెప్తున్నటువంటి మౌత్ మీడియా అనేది ఓట్ల రూపంలో కన్వర్ట్ కానప్పుడు ఏం ఉపయోగం?
Telangana ఉద్యమం మౌత్ మీడియాగా మారినప్పుడు ఆ రోజు ఏముండే వీళ్ళకు? టీవీలు ఉన్నాయా, పేపర్లు ఉన్నాయా? బహుజన ఉద్యమం మౌత్ మీడియాగా ఎందుకు మారదు?
మీరు మారుస్తారా? బహుజనులు ప్రధానంగా పిల్లల విషయంలో స్కూల్స్, విద్యాలయాలు, గురుకులాలు, వీటిల్లో పరిస్థితులు మనం ఎక్కడెక్కడో చాలా పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి చాలా అని చెప్పి వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. మీరేమన్నా వీటికి సంబంధించి ఏమైనా స్టడీ చేసినప్పుడు ఏమనిపించింది? అసలు విద్యా వ్యవస్థలో ఎవరికైతే అందాల్సిన ప్రాథమిక హక్కు విద్య, ఆ విషయంలో ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది Telangana లో? అది Telangana ఏర్పడిన తర్వాత
మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి ఒక స్కూల్ కట్టిస్తారండి. అందులో ఐదు వందలు ఆరు వందలు ఏడు వందల మంది విద్యార్థులు చదువుతారు. టాయిలెట్ ఫెసిలిటీస్ లేవండి. నువ్వు టాయిలెట్ క్లీన్ చేయడానికి మనిషిని నువ్వు పెట్టకపోతే ఎట్లా దాన్ని యూజ్ చేస్తామండి? దురదృష్టము, దౌర్భాగ్యము ఏంటంటే ఈ Telangana రాష్ట్రం కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రభుత్వ పాఠశాల చదువుకుంటున్న అమ్మాయిలు మనసుపూర్తిగా ఇది చూసి చూసి సిగ్గు అనిపించవద్దా వాళ్ళకు? మీరు చెప్పండి, సిగ్గు అనిపించాలా లేదండి?
విద్యా ఉపాధి అంశాల్లో మీ థాట్ ప్రాసెస్ ఏంటి?
స్థానిక సంస్థల నుంచి మనం కనుక బడ్జెట్ స్కూల్లో కేటాయించగలిగితే ముందు ఆరోగ్యం, కాన్సన్ట్రేషన్ ఉండదు కదండి. దూపు అయింది అనుకో, నీళ్ళు తాగాలి, నీళ్ళు తాగితే వాళ్ళు అది తాగుతలేరు కదా, ఆ కాన్సన్ట్రేషనే లేకుండా అయింది గ్రౌండ్లో. దాన్ని పెంచిన తర్వాత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీద ఆలోచన చేయాలి మనం.
ఓ పక్క నుంచి సమాజానికి లేదంటున్నారు, దాని నుంచి డైవర్ట్ తీసుకొని పార్టీలకి లేదు, అప్పటి నుంచి ఇట్లా వ్యతిరేకత ఉన్నాం. ఇప్పుడు అసలు బాధ్యత అనేది ఎవరిది అంటారు?
మంచి ప్రశ్న, మంచి ప్రశ్న అడిగారు. గుడి కట్టేది ఎవడండి? పాలక కులాలే గుళ్ళకు చందలు ఇస్తారు. ఆ పాలక వర్గాల కులాలు గుడికి ఇచ్చేటోళ్ళు చందలు బడికి ఎందుకు ఇస్తలేరు అంటున్నాను నేను.
మీ కోపం ప్రభుత్వం మీద కాదు, అగ్రవర్ణాల మీద, గుళ్ళు కట్టే వాళ్ళ మీద అంటారు.
సమాజాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్ళ సమస్యలు పరిష్కరించాలంటే నాకు ఒక రాష్ట్ర హోదా కావాలంటే చాలా రోజుల నుంచి ఉంది మైండ్లో. సమస్యలు పరిష్కరించకపోతే కాంగ్రెస్ పంచాయతీ చెప్తాం, టీఆర్ఎస్ పంచాయతీ చెప్తాం, బీఏ పంచాయతీ కూడా చెప్తాం మేము.
ఉపాధికి సంబంధించి మీ ఆలోచన ఏంటి?
ఎక్కడ ఉపాధి అంటే ఇప్పుడు ఏఐ వచ్చింది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల మినిమం తక్కువ చదువుకున్న వాళ్ళందరూ కలిసి ఇలా దాన్ని అందుకునే పరిస్థితి లేదు. ఆ స్థాయిలో ప్రజలను తయారు చేసిరా. మరి ఎక్కడ పోవాలి వీళ్ళందరూ? వీళ్ళకి ఆల్టర్నేట్ ఏం చూపిస్తున్నారు దేశంలో?
ప్రభుత్వ ఉద్యోగాలు ఇన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఇన్ని రిలీజ్ చేసాము, అన్ని రిలీజ్ చేసాము అని చెప్తా ఉన్నారు, జాబ్ క్యాలెండర్ ఇచ్చామన్నారు.
రిజర్వేషన్ అంతం చేసే పనిలో ఇలా జీతాలే లేవంటివి. ఆయన జీతాలు సక్కని ఇవ్వకపోయా నాటి KCR గారు, నేను నీకు జీతాలే లేవంటే ఉద్యోగాలే ఎక్కడ? ఇంకా
హైడ్రాకి సంబంధించి రాష్ట్ర నాయకుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా మీ స్టాండ్ ఏంటి? హైడ్రా చేస్తున్న అంశాలు, గతంలో ఇల్లు ఆక్రమించుకున్న వాళ్ళు తొలగించడం, పేదల ఇల్లు కావచ్చు, మూసీ రివర్కి సంబంధించి, దీంట్లో మీ స్టాండ్ ఏంటి? BSP స్టాండ్ ఏంటి?
హైడ్రా వల్ల అంటే ఆ లాభం తిన్నారు, తర్వాత వీళ్ళని నష్టం చేయాలని ప్లాన్ గీసిరు. నేనైతే టీఆర్ఎస్ ప్రభుత్వం మీదే అంటున్నా, కాంగ్రెస్ మీదే, మీరేగా పాలించేది. రెడ్డి వర్గం కాకపోతే వెలువ వర్గం, వెలువ వర్గం కాకపోతే రెడ్డి వర్గం. మేమైనా పాలించినామా?
స్థానిక ఎన్నికలకు సంబంధించి దగ్గర పడతా ఉన్నాయి, ఎట్లా ఉండబోతుంది? ఎంతవరకు మీరు టార్గెట్ చేస్తున్నారు?
వార్డు మెంబర్లే, మా శక్తి తక్కువ ఉంది ఇప్పుడు, పొలిటికల్ శక్తి తక్కువ ఉంది, మా వాళ్ళు బలహీనులు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇంకా
మీరు పోరాటం వైపు ఎక్కువ ఆసక్తి చూపుతారా? చైతన్యం చేసి వాళ్ళని మేధోశక్తి సంపన్న
చైతన్యంలో భాగంగానే పోరాటం చేసేది, మేము ఉట్టి పోరాటం చేయము.
BSP పార్టీలో పనిచేసిన వాళ్ళకి ఎలాంటి గుర్తింపు ఉంటుంది? గతంలో పనిచేసిన వాళ్ళకి కానీ, లేకపోతే పార్టీ మారి వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నాలు ఏమైనా చేస్తుందా? అట్లా
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈ BSP పార్టీ నుంచి వెళ్ళిపోయిన అందరినీ తీసుకురానికి ప్రయత్నం చేస్తాం.
రేపు మాది పవర్ పార్టీగా మారిన తర్వాత అంటే బలపడితే గుర్తింపు వస్తుంది కదా. మేము BSP ని బలం చేస్తాం, మా కార్యకర్తలకు గుర్తింపు కూడా చేస్తాం హండ్రెడ్ పర్సెంట్.
Telangana లో సమాజం మీరు చెప్పిన అంశాలని వెయిట్ చేయడానికో లేదంటే నిజాయితీగా నీతిగా నిలబడిన వ్యక్తికి వెన్నుదన్నుగా నిలవడానికి ప్రస్తుతం ఉన్న Telangana రాష్ట్ర రాజకీయ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నాయంటారా?
ఎప్పుడు సమాజం మనకు అనుకూలంగా ఉండదండి. సమాజాన్ని మనకు అనుకూలంగా మలుచుకోవాలి. ముందు Telangana రాష్ట్రానికి అనుకూలంగా ఉండేనా, దాన్ని అనుకూలంగా మార్చిర్రు Hundred percent.
లేదు, మీరు మారుస్తారు.
మేమెందుకు మార్చలేం?
మరి మీ ముందేమో భారీ లక్ష్యాలు ఉన్నాయి. ఒక నాయకుడేమో పార్టీ మారి వేరే పార్టీలోకి వెళ్ళిపోయాడు. మీ ముందున్న లక్ష్యం చాలా భారీగా ఉంది, బాధ్యత ఉంది. ఏంటి మీ ప్రణాళిక ఏంటి?
నిజం కోసం నిరంతరం నిశితంగా పరిశీలించుకుంటూ పనిచేస్తే విజయం సాధించగలమనే ఒక నమ్మకం నాకైతుందండి.